మాట్లాడడం వల్ల ఆమె కొంచెం ఎవరి సైడ్ మాట్లాడాలో తనకు అర్థం కాక యష్మి ఏది చెప్తే అది నమ్మేసి వాళ్ళ సైడ్ మాట్లాడేసిందని అనిపించింది.
నాబిల్ నాబిల్ గురి- అంటే నాబిల్ ఎగ్జిబిషన్ జరిగింది కదా, సో దాంట్లో తప్పు కరెక్టే అంటారా? అంటే
హండ్రెడ్ పర్సెంట్ వీళ్ళదే తప్పు, ప్రేరణ తప్పు. అంటే కనీసం తను చూసుకోకుండా, తను ఏం చెప్తున్నాడో కూడా వినకుండా out first get out from here అని చెప్పేసి ఆమెతో ఆయనతో చాలా రూడ్ గా మాట్లాడింది. అట్లా మాట్లాడడం కరెక్ట్ కాదు. ఆయన పాయింట్ కూడా ఆమె వినాలి, వినలేదు తను.
మణికంఠ గేమ్ ఎలా అనిపిస్తుంది?
ఏమో ఇది పెట్టుకొని మాట్లాడుతున్నా నేను.
ఏం కాదు. మణికంఠ గేమ్ ఎలా అనిపిస్తుంది?
మణికంఠ గేమా? ఓకే, పర్వాలేదు. ఫస్ట్ వీక్ ఏదో సింపతితో కొట్టేద్దాం అనుకున్నాడు, ఇప్పుడు కొంచెం పర్వాలేదు అని అనిపిస్తుంది.
ఇంకా శేఖర్ బాషా గారి గేమ్ ఎలా ఉంది?
యాక్చువల్లీ ఫస్ట్ వీక్ బాగా ఆడాడు, ఈ వీక్ కొంచెం డల్ అయిపోయాడు. ఎందుకంటే పాపం వాళ్ళ వైఫ్ ప్రెగ్నెంట్ అంట, డెలివరీ డేట్ ఉందంట ఫోర్టీన్త్, అందుకని ఆయన కొంచెం డల్ అయిపోయాడు.
ఇప్పుడు ఆ, రాష్ట్రంలో లావణ్య కేసు ఉంది కదా, సో లావణ్య గారు వస్తే రాస్తారు అంటే బ- శేఖర్ బాషాతో గొడవ వద్దు అంటారు లోపల రావాలనుకుంటున్నారు?
మా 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 టీవీ ఎక్కడికో వెళ్ళిపోతుంది, ఎక్కడ లేని బజ్ వచ్చేస్తుంది.
ఓకే, రావాలనుకుంటున్నారు అయితే?
నేను రావాలంటే వాళ్ళు కొట్టుకుంటే నాకేంటి, నేను అలా ఏం అనుకోవట్లేదు.
అంటే ఇంట్రెస్ట్ లేదని చెప్తారు.
ఒకవేళ వస్తే చెప్తున్నా ఎక్కడికో వెళ్ళిపోద్ది అని.
ఈసారి టాప్ ఎవరు అనుకుంటారు?
ఇందాకే చెప్పాను కదండి.
మళ్ళీ చెప్పండి, షార్ట్ వీడియో.
ఓకే, ఇది టాప్ ఫైవ్ నబీల్, నిఖిల్, ఆ, విష్ణుప్రియ, ఆ, నైనిక, ఇంకొకళ్ళు శేఖర్ బాషా.
లక్ష్మీ గౌడ
శోభా శెట్టి రీఎంట్రీ ఇచ్చింది కదా?
ఆ, శోభా శెట్టి రీఎంట్రీ ఇచ్చిందా? నేను చూడలేదు.
ఇవ్వబోతుంది.
ఇవ్వబోతుంది అని అంటున్నారు, ఏమో మరి ఇంకా వచ్చ- వచ్చాక చూడాలి.
శోభా శెట్టి వర్సెస్ యష్మి ఎలా ఎలా ఉంది చూడొచ్చు?
వాళ్ళిద్దరు కలిసి ఆడతారు గేమ్.
ఎందుకు పడదు కదా వాళ్ళిద్దరికి, ఈమె రాశి ఆమె రాశి కదా, ఎట్లా?
అంటే వాళ్ళిద్దరు మైండ్ సెట్ ఒకటే అన్న విషయం హౌస్ లో ఉన్న వాళ్ళందరికీ అర్థం అవుతుంది కదా.
ఈ వీక్ ఎవరు నామినేషన్ ఎలిమినేషన్ అవుతుంది?
ఎలిమినేషన్ ఎవరు అనుకుంటున్నారు ఈ వీక్?
ఈ వీక్ నేను పృథ్వీ పృథ్వీ వెళ్ళిపోవాలని అనుకుంటున్నాను. ఇప్పుడే వీళ్ళు అంటున్నారు శేఖర్ బాషా అని.
శేఖర్ బాషా వల్లే కదా ఇప్పుడు వస్తుంది ఇప్పుడు.
ఆ, అవును, కానీ ఆయన వెళ్ళిపోవడం ఏంటి?
నాగమణికంఠ దొంగతనం గురించి మీరు ఏం చెప్తారు? అందరూ మిడ్ నైట్ లేచి దొంగతనం చేయడం ఎందుకంత కకృతి?
యాక్చువల్లీ వీళ్ళు వీళ్ళ గేమ్ చూస్తుంటే నాకేమనిపించింది అంటే, వీళ్ళు ఇంతకుముందు ఎపిసోడ్స్ బాగా చూసి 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 ఆ ఎపిసోడ్ల వల్ల వీళ్ళు బాగా ఇన్ఫ్లుయెన్స్ అయిపోయి అలా ఆడితే మేము ఈ హౌస్ లో ఎక్కువ రోజులు ఉంటాం అనుకొని అట్లా ఆడుతున్నారేమో అని అనిపించింది.
సోనియా లవ్ ట్రాక్ అంతే అదే అంటారా మీరు?
ఆ ఖచ్చితంగా ఈవిడ ఈ సోనియా ఏదైతే లవ్ ట్రాక్ నడుపుతుందో ఆ- అసలు ఆమెకి అమ్మాయిలతో ఎవరితో ఆమెకి ర్యాపో లేదు, అబ్బాయిలతోనే ఎక్కువ ర్యాపో ఉంది. ఎవరు? పృథ్వీ అండ్ నిఖిల్, వీళ్ళిద్దరితోనే ఎక్కువ ర్యాపో మెయింటైన్ చేస్తుంది. అది ఎందుకో నాకు అర్థం
ఆమె ఏడవడము, వీళ్ళు హక్ చేసుకోవడం ఏది కావాలని చేస్తున్నారా ఏంటి? స్కిట్ అయి ఉంటది.
ఇంకా ఏమో ఆ- ఆ ప్లేస్ లో ఎలా వా- అక్కడ ఉన్నప్పుడు వాళ్ళు ఎలా ఫీల్ అవుతారో మనకు తెలియదు కదా.
ఎవరు అక్కడ ఏడిస్తే పోయి హగ్ చేసుకున్నారా అండి? నిఖిల్ గాని పృథ్వీ గాని ఎలా చూస్తారు దాన్ని మీరు?
వీళ్ళిద్దరు కావాలని చేస్తారు. మళ్ళీ ఒక్కరు చేసుకుంటే ఇంకొకరు జెలసీగా ఫీల్ అవుతున్నారండి.
నో కమెంట్స్, నేను దాని గురించి ఏం మాట్లాడను.
కానీ ఆ, అంటే ఒకరు చేసుకుంటే ఇంకొకరు జెలసీగా ఫీల్ అవుతున్నారు.
క్యూ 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 కడుతున్నారు అందరు హగ్ చేసుకొని మరి.
ఏ- ఏమంటారండి?
ఆ, దాని మీద నో కమెంట్స్ అండి, నేనేం చెప్పాను.
Thank you.
ఒక్క నిమిషం.